విశాఖలో మంత్రి బొత్స మాట్లాడుతున్నారు, లైవ్లో చూద్దాం.
దొంగలు తీసుకెళ్తారంటే క్రైమ్ సీన్ క్రియేట్ చేయడానికి
అది ఎప్పుడు అది ఎప్పుడు నిర్ధారణ అయిపోయిన తర్వాత. ఇప్పుడు రేపు తీసుకెళ్తారు నిర్ధారణ ఈ ఈ బాధ్యత
సార్, రేపు కేంద్రంలో కనుక బీజేపీ, రాష్ట్రంలో వైసీపీ కనుక అధికారంలోకి వస్తే, కేంద్రం ప్రైవే స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ దిశగా ముందుకు వెళ్తే వైసీపీ వైసీపీ
వెళ్తే మా మా వైసీపీ చేయడానికి వీల్లేదని అడ్డు పెట్టుకుని మా పోరాటం మేము చేస్తాం.
ఏం చేస్తారు సార్ పోరాటం?
ఏంటి ఏమి ఏం చేస్తాం ఇప్పుడు? ఇప్పుడు కనుక ఏం చేస్తాం, ఇంకా అదే అంతకంటే ఎక్కువ చేస్తాం. ఇప్పుడు ముందుగా నీకు ఊహిస్తాం ఇది ఏం చేద్దాం, అప్పుడు స్థానిక మన పరిస్థితిని బట్టి మా తాలూకు యాక్షన్ ఉంటుంది.
సార్, జగన్ గారు గులకరాయి డ్రామాకు తెరతీశారు. నిన్న గాజువాకలో నాపై రాళ్ళు వేయించారు. ఆయన గులకరాయి వేయించుకొని ఇదంతా ఎన్నికల డ్రామా ఆడుతున్నారు.
సార్, ఈ దీనికి కంటిన్యూషనే.
ఏ పేపర్ వచ్చింది కదా?
ఏ పేపర్ కాదు సార్, ఆయనే అన్నారు, చంద్రబాబు గారే అన్నారు సభలో.
పవన్ కళ్యాణ్ కావచ్చు, చంద్రబాబు గారు చాలా ఎగతాళిగా మాట్లాడుతున్నారు జరిగిన దాన్ని.
అవును అదేనండి, అది పని అమ్మాయికి ఇచ్చే పని, లేడీస్ ఫస్ట్.
అదే సార్, నిన్న ఆయన గాజువాక సభలో ఓపెన్ గా చెప్పిన మాట ఇది.
అదే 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 ఇవాళ పేపర్లో కూడా వచ్చింది ముందు ఈనాడులోను,
వచ్చింది సార్,
వచ్చింది సార్.
ఈనాడులో వచ్చింది కదా, దాంట్లో పంపారు కదా.
వచ్చింది సార్. బాంబులతోనే బాంబులతోనే ఏం చేయలేకపోయి.
అందుకే నేను చెప్తాను, ప్రజాస్వామ్యంలో ప్రజాస్వామ్యంలో ప్రజాస్వామ్యబద్ధంగా ఆ కార్యక్రమాలు చేయాలి. మొన్నటి రోజున వాళ్ళు చేసింది ఏంటి, జ జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్ చేస్తూ టార్గెటెడ్గా అంత ఫాస్ట్గా ఒక ఎవరో ఒక షూటర్ కొట్టినట్టుగా, లేకపోతే మామూలు అయితే అటు ఇటు విసిరేస్తారు కాకుండా చేసిన అటాక్ అందరూ దేశ రాష్ట్రపతి అందరూ చూశారు. ఇవాళ వచ్చి స్టేజ్ ముందు రాయపడింది అంటున్నారు. ఎందుకు అలాంటి వాటిని ఎందుకు ప్రోత్సహించుకోవాలి, ఎందుకు మన తల మీద తెచ్చుకోవాలి? అలాంటి వాటిని ఎందుకు ప్రోత్సహించాలి? నెక్స్ట్ మళ్ళీ మన మీద ఆ కార్యక్రమాన్ని ఎందుకు చేయించుకోవాలి? నేను నేను ఏ ఏ రెండు దేన్ని డ్రామా అన్నాను, దేన్ని నాటకం అన్నాను. They cinema ఒక పేపర్లో చూశాను, పాప సెలబ్రిటీ ఇది ఇది ఒక డ్రామా అన్న. ఆయనకు తెలుసు డ్రామాలు, ఆయన బెస్ట్ యాక్టరు, ఆయన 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 ఆయనకు తెలుసు కాబట్టి ఆయన మాట మాట్లాడు డ్రామా మాటలు. జగన్ జగన్మోహన్ రెడ్డి యాక్టర్ కాదు, real real fighter, real hero ఆయన.
సార్, ఈ రాళ్ళ దాడికి
దీనికి
ఆయన
సంబంధించి సార్
కొనసాగింపుగానే ఇంకో మాట కూడా అన్నారు సార్.
దీని అంటే దీని గుండా ఒక ఒకటే. అందుకే ఎప్పుడు కూడా ప్రజాస్వామ్యం ప్రజాబద్ధంగా ప్రజాస్వామ్యం ఉండాలి తప్ప ఎలాంటి విమర్శకు తావులేదు, ఎలాంటి ప్రక్రియ తావులేదు. అందుకే ఖండించాం. ఆ రోజే ఖండించుంటే నన్ను ఇన్సిడెంట్ జరిగే కాదు కదా. ముక్త కంఠంతో అందరూ కలిసి ఇది తప్పు ఇదని ఇలాగే వస్తాయి. ప్రేరేపిస్తే ఏమవుతాయి? ప్రజలు నీ చేతులు నా చేతులు ఉండరు కదా. బాధ్యత గల వ్యక్తులు మాట్లాడే వాళ్ళు మాట్లాడినప్పుడు సమయం పాటించి మాట్లాడాలి. మీ ఇష్టం. ఇప్పుడు పత్రికలు కూడా పూర్వం సమయం, ఇప్పుడు సమయం పాటి మానేస్తారు. ఓ క్రియేటివ్ అయిపోయి ఊరికే గిల్లుతున్నారు. సమయం పాటించాలా? సిస్టాన్ని, వ్యవస్థలో సిస్టాన్ని డెవలప్ చేయడానికి మనంతో మనవంతు ప్రయత్నం మనం చేస్తుండాలి. టైం టు టైం తప్పులు జరుగుతుంటే వేరే చూమెడుతుండాలి. మీరే తప్పు చేసి మనమే చేసి అంటే ఎలాగా? అప్పుడు చెప్పు.
రాళ్ళు వేయించుకొని నేరాలు అంటగట్టడం కాదు, నేరాలు చేసే వాళ్ళ అంతు మేము చూస్తాము, అది నా ఇది అన్నారు.
అదే అంటారా?
ఇంకా చాలా మాటలు చెప్పారు సార్.
ఏంటి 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 చెప్పాడు?
రాళ్ళు వేయించుకొని నేరాలు మా మీద అంటగట్టడం కాదు, నేరాలు చేసే వాళ్ళ అంతు మేము చూ
రాళ్ళు వేయించుకునే రాళ్ళు రాళ్ళు వేయించుకునే ఏంటి జగన్మోహన్ రెడ్డి వచ్చి రాయితో కొట్టించుకునే. ఈ నిన్న గులకరాళ్ళు అయితే నేను అన్నగాని తప్పు కానీ పాపం కానీ ఆ మాట్లాడు అదంటే వాళ్ళు వేయించుకోవడానికి అవకాశం ఉంది, స్టేజ్ మీద పడింది కాబట్టి, ఖాళీ జాగాలు పడింది కాబట్టి.
సార్ దానికి సంబంధించే సార్
జగన్మోహన్ రెడ్డి తెచ్చి నిన్న జరిగిన ఇన్సిడెంట్ వచ్చి ఆయనే కొట్టించుకోవాలంటే కొట్టు, ఆయనే రాయితో విసిరించుకుని కొట్టుకు కొట్టించుకుంటే పాపమా ఏంటిది? దేవుడు క్షమించడు.
సార్ చంద్రబాబు ముప్పై నాలుగు ప్రజాగళం సభలు చేశారు సార్.
దేనికైనా దిగజారుతారా వీళ్ళు అనేది అర్థమైపోద్ది. ఇంకా అలాంటి మాట
మీ పార్టీ సింబల్ కూడా గొడ్డలు మార్చుకోమని అన్నారు.
చంద్రబాబు ముప్పై నాలుగు ప్రజా ప్రజాగళం సభలు, బహిరంగ సభలు నిర్వహించాడు. నిన్న గాజువాక ముప్పై ఐదు, అలాగే వారాహి యాత్రలు కూడా చాలా జరిగాయి. కానీ వైఎస్ జగన్ మీద రాళ్ళ దాడి జరిగిన ఇరవై నాలుగు గంటల్లోపు వీళ్ళ మీద దాడి జరిగిందంటే అది వాళ్ళు చిత్రీకరించుకున్నదా లేకుంటే ఇంతకు ముందు ఎందుకు జరగలేదా?
నేను నేను ఏది కూడా ఎవరి మీద ఆపాదించను. కానీ జగన్మోహన్ రెడ్డి గారి మీద జరిగిందా జరిగిన రా రాయితో కొట్టింది అది ప్రేరేపణ. ఎందుకంటే మనం మనం మన తాలూకా మాటలు, మన వేషం, మన భాష, మన క్రియేటివ్ అది ఉంటుంది. ఆ ముందు రోజే చంద్రబాబు నాయుడు తాలూకా భాష అది చాలా అబ్జెక్షనబుల్. అది మేమేమైనా దాని దాని తర్వాత అన్నామా? రేపటి నుంచి చూడండి మీ సంగతి అని చెప్పి ఏమన్నా అన్నా మేము ఏ ఒక్కరైనా అంటే అప్పుడు ప్రేరేపణ అది. ఒరే కొట్టండ్రా రేపటి నుంచి అని చెప్పడం ఏ ఒక్క నాయకుడైనా చెప్పాడా చెప్పండి? కాదు. అది అందుకే అలాంటి ప్రక్రియ వేలు ఒక వేలు ఎదురు చూపెడితే నాలుగు వేలు మనం చూపెడతాయి, మిగతావన్నీ ఒక వేలు చూపెడితే మిగతా వేలు మనం చూపెడతాయి కదా అలవాటు చేస్తే. అది ఇది ప్రజాస్వామ్యంలో అది ఆ అలవాటు చేయకూడదు, సిస్టంలో వెళ్ళాలి.
సార్ సార్ పోలీసులు.